హాయ్ అండి, welcome to Vakratunda kitchen. నేను మీకు ఈరోజు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్పెషల్ మసాలా వేసుకొని ఈ దోశలు ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటి కోసం నేను ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. మనకు రైస్ కుక్కర్లో వస్తూ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ కుక్కర్లో, ఆ కప్పుతో ఒక కప్పు మినప్పప్పు, 2 కప్పుల బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. ఈ బ్రౌన్ రైస్ను దాదాపుగా 12 అవర్స్ వరకు నానబెట్టుకొని తీసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, నానడానికి టైం పడుతుంది. మినప్పప్పును కావాలంటే ఒక 4-5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది, కానీ ఈ రైస్ను మాత్రం 12 అవర్స్ నానబెట్టాలి. వీటిని మాత్రం ఇలా వేరువేరుగా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న వాటిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని రైసు మినప్పప్పు వేసుకుంటూ అవసరాన్ని బట్టి నీళ్లు వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. మరి జారుడు పిండిలా కాకుండా మన మామూలు దోశల పిండి ఎలా ఉంటుందో అలాగే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. కావాలంటే మీరు వెట్ గ్రైండర్ ఉన్నట్టయితే వెట్ గ్రైండర్లో కూడా రుబ్బుకోండి, దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ రుబ్బిన పిండిని కొంచెం ఇలా వెడల్పుగా కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో, అంటే పిండి సగానికి వచ్చేలా వేసుకోండి. ఈ పిండి పులిసిన తర్వాత గిన్నె నుండి బయటకు వచ్చేస్తుంది, అందుకని ఇలా సగం వరకే ఉండేలా పిండి వేసుకోండి. ఇప్పుడు మూత ఈ విధంగా ఓపెన్గా కాకుండా ఫుల్ ఈ విధంగా క్లోజ్గా మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది కదా, పులవడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. అందుకని ఇలా నిండుగా ఉండే మూత పెట్టుకోండి. పెట్టుకుంటే మంచిగా చక్కగా పులుస్తుంది పిండి. చూడండి, ఈ విధంగా నేనైతే ఇక్కడ 10 అవర్స్ వరకు పులియబెట్టాను పిండిని. పులిసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది పిండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పెషల్ మసాలా తయారు చేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర, ఒక 2 ఆనియన్స్, ఒక స్పూను ధనియాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే కొన్ని నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోండి, కానీ మెత్తడి పేస్ట్లా ఉండాలి, కచ్చా పచ్చాగా ఉండకుండా మెత్తడి పేస్ట్లా ఉండాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ మసాలాను ఈ పులిసిన పిండిలో వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు మసాలా వేసుకునేటప్పుడు పులిసిన తర్వాతే వేసుకొని, దోశలు వేసుకునే ముందే ఈ మసాలా వేసుకోండి. రుబ్బిన తర్వాత మసాలా వేసుకొని పులియబెట్టారంటే అదో రకమైన వాసన వస్తాయి, దోశలు తినబుద్ధి కాదు. అందుకని మనం దోశలు వేసుకుంటాము అనే ముందే ఈ విధంగా ఫ్రెష్గా మసాలా తయారు చేసుకొని వేసుకోండి. అలా అయితే బాగుంటాయి దోశలు. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని పిండినంతా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ, మరి గట్టిగా కాకుండా మరి పల్చగా కాకుండా. ఇప్పుడు వీటిని దోశల్లా వేసుకుందాము.
ఇలా స్టవ్ పై పెనం పెట్టుకొని పెనాన్ని మంచిగా వేడి కానివ్వాలి. నేను ఇక్కడ ఐరన్ పెనంపై దోశలు వేస్తున్నాను కాబట్టి ఇలా కొంచెం సీజనింగ్ లాగా కొంచెం నూనె వేసి దోశల పెనాన్ని ఇలా టిష్యూ పేపర్తో అంతా నీట్గా తుడిచిన తర్వాత కొన్ని నీళ్ళు చల్లాలండి దోశల పెనంపై. వేడెక్కుతుంది కదా పెనం, అలా వేడి వేడి పెనంపై దోశ వేసుకుంటే సరిగా రాదు. అందుకని స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని నీళ్ళు చల్లారంటే పెనం అనేది కొంచెం చల్లగా అవుతుంది. అప్పుడు ఈ విధంగా దోశ వేసుకోవచ్చు. దోశ వేసుకొని కొంచెం నూనె వేసుకొని దోశని ఇలా ఎర్రగా కాలిన తర్వాత తీసుకోండి. వన్ సైడ్ కాలితే సరిపోతుంది, రెండో సైడ్ తిప్పి వేయని అవసరం లేదు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో దోశలు, పేపర్ దోశలాగా వస్తాయండి పల్చగా. మళ్ళీ దోశ వేసేటప్పుడు కూడా పెనం వేడిగా ఉంటుంది కదా, ఇలా కొన్ని నీళ్ళు చల్లి తుడుచుకున్నారంటే పెనం కొంచెం చల్లగా అవుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా దోశ వేసుకొని, దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ని హై చేసుకోవాలి. చేసుకొని కొంచెం ఇలా నూనె వేసుకొని దోశల్ని ఎర్రగా కాల్చుకొని తీసుకోండి. ఈ దోశలు మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా పల్చగా వేసుకుంటున్నాం కదా, మీకు క్రిస్పీగా వద్దు మెత్తగా కావాలి అంటే దోశల్ని కొంచెం మందంగా వేసుకోండి. వేసుకుంటే మీకు మెత్తగా వస్తాయి దోశలు. అప్పుడు చూడండి, పల్చగా కావాలంటే ఈ విధంగా వేసుకోండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు, చాలా బాగుంటాయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఇలా బ్రౌన్ రైస్తో ఇలా మసాలా దోశ వేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ దోశల్ని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పల్లి చట్నీతోనైనా, కొబ్బరి చట్నీతోనైనా, టమోటా చట్నీతోనైనా, దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి దోశలు. చూస్తూనే తెలుస్తుంది కదండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వీటిని మీకు ఇష్టమైనట్టుగా చట్నీతో సర్వ్ చేసుకోండి. చూడండి టేస్టీ టేస్టీగా హెల్తీగా బ్రౌన్ రైస్ దోశలు తయారైపోయినాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.